హాయ్ అండి, welcome to my channel Praveen Jyothi vlogs. ఈ వీడియో చూస్తున్నారు ఒక లైక్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Please support me. Sankranti పిండి వంటల్లో భాగంగా ఈరోజైతే అరిసెల వీడియో అయితే అప్లోడ్ చేస్తున్నానండి. అరిసెల కోసం నేను కేజీ బెల్లం, మెత్తటి బెల్లం తీసుకొని తురుముకొని ఒక పావు గ్లాస్ వాటర్ పోసుకొని బెల్లాన్ని అయితే నానబెట్టుకున్నానండి. బియ్యం అయితే ఇరవై నాలుగు గంటల సేపు నానబెట్టుకున్నానండి. రేషన్ బియ్యం తీసుకున్నాను. నానబెట్టుకునే ముందు ఐదారు సార్లు కడిగి నానబెట్టుకొని మనం పిండి పట్టించే ముందు రెండు మూడు సార్లు కడుక్కుంటే సరిపోతుందండి. ఇరవై నాలుగు గంటల సేపు నానిన బియ్యాన్ని జల్లిల గంటతో వడగట్టుకొని ఒక కాటన్ బట్టపై అయితే ఆరబెట్టుకుంటున్నానండి. బియ్యం అనేది ఎండలో ఆరబెట్టకూడదు, మనం నీడకే ఆరబెట్టుకోవాలి, లేదా ఫ్యాన్ గాలికి ఆరబెట్టుకోవాలండి. బియ్యం అన్నీ నేను వడగట్టుకొని నీడకే ఇలా ఆరబెట్టుకుంటున్నానండి. కేజీ బెల్లానికి కేజీన్నర బియ్యం అయితే సరిపోతుందండి. కానీ మనకి ఎగస్ట్రా పిండి అనేది ఉండాలి. నేను రెండు కేజీల బియ్యం అయితే తీసుకున్నాను, రేషన్ బియ్యమే. రేషన్ బియ్యంతో అయితేనే అరిసెలు పర్ఫెక్ట్గా వస్తాయండి. సోనా మసూరి బియ్యంతో అంత మంచిగా అరిసెలు అనేది రాదు. మిల్లి బియ్యం కానీ రేషన్ బియ్యం కానీ తీసుకొని ఇవి అరిసెలు చేసుకోవాలి. ఇలా కొంచెం తడుండగానే పిండి పట్టించుకొచ్చుకున్నానండి నేను. బెల్లాన్ని మరొకసారి కరగనిచ్చి బెల్లం అనేది వడగట్టుకోవాలండి. దీనిలో చెత్త కానీ ఇసుక ఎలాదంటుంటే వచ్చేస్తుంది. వడగట్టుకున్న బెల్లాన్ని ఉడికించుకుంటూ పాకాన్ని మధ్య మధ్యలో చెక్ చేసుకుంటూ ఉండాలి. ఈ అరిసెల కోసం నేను పాకం అయితే మరీ ముదురుగా పట్టలేదండి, మరీ లేతగా పెట్టలేదు. మీడియం సైజు ఇలా తీసుకుంటే ఉండకొచ్చేటట్టయితే ఈ పాకాన్ని పట్టుకున్నానండి. పాకం అనేది ఇలా ఉడుకుతున్నప్పుడు కంపల్సరీ మనం చెక్ చేసుకోవాలి. చెక్ చేసుకోకపోతే ముదురు పాకం అయిపోతుంది. నేను ఇలా చేతిలోకి తీసుకుంటే ఉండొచ్చేటట్టయితే ఈ పాకాన్ని పట్టుకున్నానండి. పాకం అనేది వచ్చిన తర్వాత దీనిలోకి ఇలాచీ పౌడర్ వేసుకుంటున్నాను. ఇలాచీ పౌడర్ వేసుకొని కొద్ది కొద్దిగా పిండి వేసుకుంటూ ఈ పాకాన్ని అయితే కలుపుకుంటున్నానండి. పిండి అనేది మనం మిల్లు నుంచి తెచ్చినాక డైరెక్ట్గా వేసుకోకూడదండి. పిండి జల్లెడతో జల్లించాలి. జల్లించుకునేటప్పుడే పిండి ఆరిపోకుండా అదుముకుంటూ అయితే జల్లించాలండి. అరిసెలు చేయడానికి ఒక్కళ్ళ వల్ల అయితే కాదండి, ఇద్దరుండి చేసుకుంటే ఇది అరిసెలు చేయడం అనేది సులువుగా ఉంటుంది. ఇలా పాకాన్ని తిప్పుకుంటూనే ఈ పాకంలో నెయ్యి ఉంటే నెయ్యి వేసుకోవచ్చండి. నేనైతే ఆయిల్ వేసుకుంటున్నాను. కేజీ బెల్లానికి ఒక నూట యాభై గ్రాముల దాకా ఆయిల్ అయితే వేసుకున్నాను. ఈ ఆయిల్ వేసుకోవడం వల్ల పిండి ఎక్కువ పడుతుంది, అలాగే చలివిడి అనేది మనకి చేతికి అంటుకోకుండా ఉంటుందండి. ఈ సంక్రాంతి స్పెషల్గా మీరేం పిండి వంటలు చేసుకున్నారో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. పిండి వేసినప్పుడు ఈ చలివిడిలో మంచిగా కలవాలండి. ఉండలు అనేది లేకుండా మంచిగా ఓపిక్గా కలుపుకోవాలి చలివిడి అనేది. కలిపేసిన తర్వాత చెక్ చేసుకోవాలి, మనకి లూజ్ ఉందా లేకపోతే ఉండకు సరిపోతుందా అని ఒకసారి ఇలా చెక్ చేసుకొని అరిసెలు అనేది చేసుకోవాలండి. నాకైతే సరిపోతుంది. ఈ అరిసెలు అనేది నేను నువ్వులతో చేశానండి. నువ్వులు అనేది పాకంలో వేసుకోవచ్చు, లేకపోయి లేకపోతే అరిసెల పైన కూడా అద్దుకోవచ్చండి. నేనైతే ఇలా అద్దుకుంటూ చేశాను. స్టవ్ పై ఒక కళాయి పెట్టుకొని ఆయిల్ అయితే వేసుకొని స్టవ్ని మీడియం ఫ్లేమ్లో అయితే పెట్టుకున్నానండి. మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని అరిసెలు అనేది చేసుకుంటున్నా నేను. అరిసె వేసినప్పుడు ఒక అరిసె వేసి అది తేలిన తర్వాతే వేరేది వేసుకోవాలండి, లేకపోతే ఈ అరిసెలు అనేది అతుక్కుపోతూ ఉంటాయి. మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. నేను తీసుకున్న అరిసెల్ని ఇలా అద్ అద్దుకుంటూ ఆయిల్ అనేది లేకుండా తీసుకుంటున్నానండి. గరిటెలు అనేది లేనప్పుడు ఇలా చేసుకోవచ్చు. ఈ వీడియో అయితే ఇంతే ఫ్రెండ్స్. నచ్చితే ఒక లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.